హాయ్ అండి, hello, welcome to Adhi's lifestyle అండి. ముందుగా నా ఛానల్ కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నచ్చిందా లేదా అనేది నాకు కామెంట్ చేయండి అండి. ఈరోజు నా స్టైల్లో క్యాప్సికమ్ మసాలా కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా నేనైతే ఒక హాఫ్ కేజీ వరకు తీసుకున్నానండి క్యాప్సికము, మూడు టమాటా, రెండు ఆలుగడ్డలు, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు. ముందుగా ప్యాన్ పెట్టుకొని దాంట్లో మూడు టేబుల్ స్పూన్లు పల్లీలు, ఒక స్పూన్ ధనియాలు, రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు, కొద్దిగా కొబ్బరి. నా దగ్గర అయితే కొబ్బరి పౌడర్ ఉందండి, మీ దగ్గర ఎండు కొబ్బరి ముక్కలు ఉన్నా కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. అలాగే దీంట్లోనే దాల్చిన చెక్క అండ్ లవంగాలు, యాలకులు కూడా వేసుకోవాలండి. నేను వేసుకుంటున్నాను, చూపి చూపిస్తున్నా చూడండి. ఇలా వేసుకొని వీటన్నిటిని కూడా దోరగా వేయించుకొని ఒక మిక్సీ గిన్నెలోకి తీసుకున్నానండి. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను నేనైతే. మీరైతే ఫ్రెష్గా అల్లం ఉంటే, అల్లం వెల్లుల్లి ఉంటే వేసుకోవచ్చు. దీన్ని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకుంటాను. అలాగే మళ్ళీ అదే ప్యాన్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని అది కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లో ఇప్పుడు తాలింపు దినుసులు వేసుకుంటున్నాను. ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత రెండు ఎండుమిర్చి కూడా తుంపు వేసుకుంటున్నాను. కాయలుగా వేయకుండా తుంపులు వేస్తున్నాను. ఇవి వేసిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుంటున్నాను. ఇవి కొంచెం దోరగా వేగాలి. దీంట్లోనే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఈ రెండు మూడు నిమిషాలు వేయించుకోవాలి. అలాగే దీంట్లో ఒక పావు టీ స్పూను పసుపు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు కలుపుకున్నాక ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, క్యాప్సికము ఆలుగడ్డ మాత్రమే ఫస్ట్ వేస్తున్నాను. ఇవి కొంచెం నూనెలో మగ్గనివ్వాలని. ఇవి ఒక రెండు లేదా మూడు నిమిషాలు ఆయిల్లో మగ్గనిచ్చాలి. బాగా కలిపేసి రెండు లేదా మూడు నిమిషాలు మూత పెట్టుకొని ఆయిల్లో మగ్గనిస్తే బాగుంటుంది.
మూత పెట్టేసాను. రెండు మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఆలుగడ్డ ముక్క ఉడకడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఇప్పుడు దీంట్లోనే కొంచెం సగం మగ్గినాయి కదా, క్యాప్సికమ్ తొందరగా ఉడికిపోతుంది. ఒకవేళ ఆలుగడ్డలు వద్దనుకుంటే మీరు స్కిప్ చేయొచ్చు. నేను టమాటాలు మూడు మీడియం సైజే తీసుకున్నాను. ఇవి కూడా వేసేసుకొని మూత పెట్టేసుకుందాము ఉడకడానికి. ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉంచేసి మూత తీసేద్దాము. టమాటా ముక్కలు కూడా మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు దీంట్లోనే మనము కారం ఉప్పు వేసుకుందాము. నేనైతే ఒక టీ స్పూన్ ఉన్నర వేసుకుంటున్నాను కారం, కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను టేస్ట్కి తగ్గట్టు. స్పైసీగా తినే వాళ్ళైతే రెండు టేబుల్ రెండు టీ స్పూన్లు వేసుకోవచ్చు కారం. ఇది బాగా ఒక టూ మినిట్స్ బాగా కలిపేసుకోవాలి ఉప్పు కారం పట్టేలాగా. ఇప్పుడు దీంట్లోనే మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా మసాలా గ్రేవీది, అది వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి ఈ కర్రీని. ఇప్పుడు అదే మిక్సీ గిన్నె దాంట్లో వాటర్ పోసేసి ఆ నీళ్ళు పోసాను. కొంచెం హాఫ్ గ్లాస్ వాటర్ కూడా పోస్తాను ఇవి మొత్తం ఉడకడానికి. ఈ మొత్తం పేస్ట్ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి బాగా. ఇప్పుడు నేను ఒక పావు గ్లాస్ వరకు పోసాను వాటరు. ఇలా కలిపేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. చూసారా, కర్రీ రెడీ అయిపోయినట్టే. ఆలుగడ్డ ముక్కు ఉడికిందో లేదో చూసుకోండి. ఆలుగడ్డ వద్దనుకున్న వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇప్పుడైనా ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని గార్నిష్ చేసేసుకోవడమే. చూసారా, క్యాప్సికమ్ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నచ్చిందా లేదా, మీరు కర్రీ ఇలా త చేశారా లేదా అని నాకు కామెంట్ చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. Please subscribe. Thank you.